హాయ్ అండి. సో పచ్చళ్ళలో మీకు ఏ పచ్చడి అంటే ఎక్కువ ఇష్టమో కింద కామెంట్స్లో అయితే తెలపండి. నాకైతే టమోటా పచ్చడి అంటే చాలా చాలా ఇష్టం అండి. టమోటా పచ్చడి అలానే అల్లం పచ్చడి, రెండు పచ్చళ్ళు అంటే చాలా చాలా ఇష్టము. చిన్నప్పుడు మా అమ్మ అయితే ఖచ్చితంగా అరమరలో మూడు జాడీలు ఉండేవండి. ఒకటి మామిడికాయ జాడి, ఇంకోటి టమోటా పచ్చడి, ఇంకోటి పండుమిర్చి పచ్చడి అండి. సో గుంటూరు సైడ్ బాగా పడతారు పండుమిర్చి పచ్చడి. ఈ మూడు పచ్చళ్ళు ప్రతి సంవత్సరం అయితే ఖచ్చితంగా పట్టేవారండి మా అమ్మ అయితే. ఇంకోటి కంద పచ్చడి. ఈ పచ్చళ్ళు ఎప్పుడు మా ఇంట్లో ఉండేది. సో ఇంకపోతే నేను ఈ సంవత్సరం మొదటిసారిగా టమోటాలు పచ్చడి అయితే పడుతున్నానండి. టమోటాలు ఒక కేజీ తీసుకొచ్చాను. మరీ పండినవి కాదు, మరీ పచ్చి కాదు, ఇలా ఉండాలండి. ఈ టమోటాలని ఒక దాంట్లో వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని ఒక పది నిమిషాలు నేను పక్కన పెట్టుకున్నాను. నేను పచ్చళ్ళు చేయటం మొదటిసారేనండి. సో ఈ పచ్చళ్ళలో ఒక తప్పు చేశాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో మీరు కూడా ఆ తప్పుని కొత్తగా పట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే ఆ మిస్టేక్స్ సరి చేసుకోండి, అలానే చూసుకోండి. సో నేను ఫస్ట్ టైం కాబట్టి ఒక పొరపాటు చెప్ చేశాను. ఆ పొరపాటును కూడా మళ్ళీ నేను సరిదిద్దుకున్నాను అనమాట. సో ఇక్కడైతే టమోటాలని శుభ్రంగా కడుక్కొని, మనందరికీ తెలిసిందే ఏ పచ్చడి పట్టేటప్పుడైనా తడి లేకుండా పట్టే పాత్రలు కానీ మన చేతులు కానీ ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇంకపోతే శుభ్రంగా ప్లేటుని తుడిచి అలానే టమోటాలు కూడా ఆ నీళ్ళ ఉప్పు నీళ్ళల్లో వేసాం కదా, శుభ్రంగా అయితే ఒక పొడి క్లాత్ తీసుకొని ఆ తా ఆ క్లాత్ తోటి శుభ్రంగా తడేమి లేకుండా అన్నీ అయితే ఇలా తుడుచుకొని ఫ్యాన్ కింద ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు అయితే పెట్టుకున్నానండి. సో ఇలా మొత్తం వేసుకొని పెట్టుకున్నాను. నేను వచ్చేసి ఒక కేజీ టమోటాలు తీసుకున్నానండి. ఏదన్నా పాడైతే తీసేసుకోవాలి, ఒకటి పాడైంది కాబట్టి నేను తీసేసుకున్నాను. ఇప్పుడైతే నేను కేజీ టమోటాలకి రెండు వందల గ్రాములు అయితే ఉప్పు వేస్తున్నానండి. యాక్చువల్గా రెండు వందల గ్రాములు అయితే మనకు ఉప్పు చాలా ఎక్కువ అయిద్దండి. ఎవరైనా కొత్తగా పట్టేవాళ్ళు ఉంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోండి. నేను ఉప్పు దాంట్లో చాలా రాంగ్ చేశాను అనమాట. ఇంకోటి, ఇది నేను సొంతంగా చేయలేదండి, ఒక యూట్యూబ్లో ఒకరు వీడియో చూశాను, వాళ్ళ ప్రకారమే చేశాను. పచ్చడంతా బాగుంది కానీ ఉప్పు ఎక్కువైంది. కాబట్టి ఎవరైనా చేసేవాళ్ళు కొత్త వాళ్ళు ఉంటే మీరు తర్వాత కలుపుకోవచ్చండి. ఒక హండ్రెడ్ గ్రామ్సే వేసుకోండి. నేను హండ్రెడ్ గ్రామ్స్ ఒక గ్లాస్ కొలుచుకొని టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకున్నానండి. కల్లుప్పుని కొంచెంసేపు ఆరబెట్టి మిక్సీ కొట్టి వేసాను అనమాట. తర్వాత ఇలా మనము టమోటాని ఇలా మూడు ముక్కలుగా చేసుకోవాలండి. ఒక టమోటాని ఇలా చక్కలు చక్కలుగా ఉన్నాయి కదా, అలా చేసుకోవాలి. ఈ టైప్గానే కట్ చేసుకోవాలి, అడ్డంగా కాదు. నిలువుగానే ఓ రెండు చెక్కలు చేసుకున్నప్పుడు ఒక చెక్కని మూడు భాగాలుగా లేదా నాలుగు భాగాలుగా టమాటాని బట్టి చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఉప్పు మొత్తం కలిసేటట్లుగా కలపాలన్నమాట. మొత్తం కలిపేసానండి ఉప్పు. ఈ మనం ఏదైతే కలిపామో ఒక డబ్బా కానీ లేకపోతే ఏదైనా గిన్నెలోనైనా జాడీలోనైనా తీసుకోవాలి. అది కూడా శుభ్రంగా తడి లేకుండా అయితే చేసుకోవాలండి. పచ్చడి టేస్ట్ చాలా బాగుంది. సో లాస్ట్లో చెప్తానండి మీకు. ఉప్పు ఎక్కువైంది అదేను. సో మొత్తం అయితే ఈ డబ్బాలో తీసుకొని ఇది మనం మూడు రోజుల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఉదయాన్నే తొమ్మిది పది గంటలకి ఆ డబ్బా పట్టుకొని కుదపాలన్నమాట. మనకి ఉప్పు కరిగిద్ది. అలా మూడు రోజులు కూడా పొద్దున పూట ఒకసారి అలా కలిపి మళ్ళీ పక్కన పెట్టేసుకుంటే అవస ఇంకా ఏం అవసరం లేదు, మూత తీయని అవసరం లేదండి. డబ్బాను పట్టుకొని కుదిపితే అయిపోతుంది. ఇలా మూత పెట్టుకొని మూడు రోజుల పాటు గట్టిగా పక్కన పెట్టేసేసుకోవాలి. సో మూడో రోజు వచ్చేసి మనము మనకి ఎంత బలం ఉంటే అంత బలం పెట్టి ఆ నీళ్ళు మొత్తం పిండేసుకోవాలండి. ఆ టమోటాలు చూశారు కదా, చక్కగా ఈ ఉప్పులో ఊరిపోయి ఉంటాయి అన్నమాట. అసలు ఏమీ లేకుండా మొత్తం పిండుకోవాలి. నేను నాకు ఆ డబ్బాకేసి దానికేసి పిండి పిండి రెండు చేతులతో పిండానండి. చేతులు తడి లేకుండా శుభ్రంగా అయితే పిండుకోవాలి. మొత్తానికి పిండేసానండి. పిండేసి మనకి ఇప్పుడు ఎండలు బాగున్నాయి కదా, ఇది ఒక పది రోజులు అయిపోయిందండి ఆల్రెడీ. ఈ ప్రాసెస్ మొత్తానికి ఒక సెవెన్ ఎయిట్ డేస్ పట్టిద్ది. సో ఇది అయిపోయింది ఆల్రెడీ ఎప్పుడు నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఈ నీళ్ళని మూత పెట్టుకొని ఉంచేసుకోవాలండి. మూడు రోజులు మనము ఆరబెట్టాలి. ఉదయం ఆరబెట్టాలి, సాయంత్రం తీసుకురావాలి, ఉదయం ఆరబెట్టాలి, సాయంత్రం తీసుకురావాలి. అలా మూడు రోజుల తర్వాత బాగా ఎండిపోతాయండి. ఎండిపోయినవి మనం గ్రైండర్లో వేసుకోవాలి కాబట్టి ఇలానే వేస్తే మనకు నలగదు కాబట్టి మనం మిక్సీ కొట్టుకోవాలి. చక్కగా ఈ ఎండిపోయిన టమోటాలని మిక్సీ కొట్టుకుంటే మంచిగా పొడి అయిద్దండి. ఈ పొడిని గ్రైండర్లో వేస్తే మనకి అంటే త్వరగా నలిగిపోయిద్ది అనమాట. ఇక్కడైతే గ్రా చింతపండు వేసుకోవాలండి. మళ్ళీ మనము చింతపండు కూడా నేను ఏదైతే కొలుసుకున్నాను ఉప్పుతో దాంతోనే టూ హండ్రెడ్ గ్రామ్ చింతపండు తీసుకున్నాను. అలానే కారం కూడా టూ హండ్రెడ్ గ్రామే తీసుకున్నానండి. అన్నీ సరిపోయినాయి కానీ నాకు ఉప్పు ఎక్కువైంది కాబట్టి మీరు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఉప్పు తగ్గించుకోండి. కేజీకి హండ్రెడ్ వేసుకోండి, లేదంటే తర్వాత మనం కలుపుకోవచ్చు. అంటే మనం పక్కకు తీసి తిరగమూత వేసుకున్నప్పుడు కలుపుకోవచ్చు. ఈ చింతపండు అన్నీ తొక్కులు తీసుకొని ఈ మనం ఏదైతే మూడు రోజులు నీళ్ళు ఉంటాయి కదండి, మనం ఊరబెట్టుకున్న నీళ్ళు, ఆ నీళ్ళల్లో వేసేసి ఒక ఐదు గంటల పాటు మూత పెట్టి నానబెట్టుకోవాలి. మనం ఈరోజు గ్రైండర్ వేస్తామని అనుకుంటాం కదండి, ఐదు రోజులు అంటే ఐదు గంటల ముందు ఇలా మనం ఆ నీళ్ళల్లో టమాటా పిండిని నీళ్ళల్లోనే నానబెట్టుకోవాలి. గ్రైండర్ కూడా శుభ్రంగా తుడుచుకోవాలండి. కొంతసేపు బయట కూడా ఆరబెట్టుకోవాలి. నేను బయట కూడా ఆరబెట్టుకున్నాను. తర్వాత అయితే ఈవినింగ్కి మొత్తం మనం చింతపండు తీసి నానబెట్టున్నాం కదా ఆ టమాటా నీళ్ళల్లో, దాంతోపాటు గ్రైండర్లో వేసుకోవాలి. వేసుకొని బాగా చింతపండు అంతా నలిగేంత వరకు మనం గ్రైండర్ వేసుకోవాలండి. చింతపండుని మనం ఫస్ట్ అయితే తొక్కలు కానీ గింజలు కానీ ఏమీ లేకుండా అయితే మనం ముందే చక్కగా సపరేట్ చేసుకొని కొలుచుకొని పెట్టుకోవాలి. అది కూడా రెండు వందల గ్రాము. ఇక్కడ చింతపండు నానిపోయిందండి బాగా. తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నాం కదా ఆ పొడి వేసుకోవాలి. అంటే టమోటా పొడి డైరెక్ట్గా వేసుకోవచ్చు, కానీ కొంచెం టైం పట్టిద్దండి మనకి. ఇది రెండు రాళ్ళ గ్రైండర్ కాబట్టి నలగదేమోనని మిక్సీ కొట్టాను. మిక్సీ కొట్టుకుంటేనే నలిగిపోయిద్దని చాలామంది చెప్పారు కాబట్టి మిక్సీ కొట్టాను. ఈ టమోటా వేసిన తర్వాత కూడా బాగా అయితే మిక్సీ బాగా నలగాలండి. మనము ఈక్వల్గా టమో టమోటాలు కేజీకి వంద గ్రాములు ఉప్పు తీసుకోవాలి, రెండు వందల గ్రాములు చింతపండు తీసుకోవాలి, రెండు వందల గ్రాములు కారం తీసుకోవాలి. కారం కొంచెం అటు ఇటు అయినా కానీ ఏం పర్వాలేదండి. ఉప్పు మాత్రం మీరు ఖచ్చితంగా తగ్గించుకోండి. తర్వాత మనం కొద్ది కొద్దిగా తీసుకొని తాలింపు వేసుకున్నప్పుడు కలుపుకోవచ్చండి. నేను చేసిన పొరపాటు ఏంటంటే రెండు వందల గ్రాములు వేసేసాను. అంటే ఒక వీడియోలో చూశానండి, ఆమె రెండు కేజీలు చేసి నాలుగు వందల గ్రాములు ఉప్పు వేసిందని, దాని ప్రకారం నేను వేసాను. అది రాంగ్ అండి. మేబీ ఆమె ఏమన్నా మర్చిపోయి ఉండొచ్చు, కానీ నేను చేశాను కాబట్టి చెప్తున్నానండి. మీరు హండ్రెడ్ గ్రామ్సే వేసుకోండి అదండి. తర్వాత కొంచెం రెండు స్పూన్లు మెంతి పొడి కూడా వేసుకోండి. మెంతులు లైట్గా వేయించుకొని వేసుకోవాలన్నమాట మెంతి పొడి. కావాలంటే రెండు స్పూన్లు ఇవి ఆవాలు ఉంటాయి కదా, ఆవపిండి కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మామిడికాయ పచ్చడి ఈ సంవత్సరం పట్టానండి. ఫస్ట్ టైం కొంచెం అటు ఇటు తేడా అయింది, కానీ రెండోసారి చాలా బాగా వచ్చింది. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయండి, చూడండి. ఎవరైనా నాలాగా కొత్తగా పచ్చళ్ళు పట్టే వాళ్ళు ఉంటే చూడండి. సో మెత్తగా అయిపోయిన తర్వాత ఇలా అయితే నేను పచ్చడిని తీసుకున్నానండి. కొంతమంది మొత్తం తాలింపు వేసుకుంటారు. అలా వేసుకుంటే కొంచెం బా అంటే నిలవ పచ్చడి కదా, ఎక్కువ రోజులు నిలవ పెట్టుకుంటాం కదా, మనకి ఎంత కావాలో అంతైతే తీసుకొని మనం పప్పులో ఎలా తాలింపు వేసుకుంటామో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇవన్నీ వేసుకొని కొంచెం మన రెండు మూడు వెల్లుల్లిపాయలు కూడా దంచుకొని మనకి ఎంత కావాలో పచ్చడి అంత వేసుకోవాలండి. సో నేను ఇక్కడ కొద్దిగా తీసుకున్నాను. కావాలంటే మీరు ఉప్పు తక్కువ వేసుకున్నా ఇక్కడ ఒక ఉప్పు వేసుకోవచ్చండి. సో నేనైతే బాగా కసిమైపోయిందనమాట నాది అయితే బాగా అసలు. తర్వాత నేను ఉప్పు కసింపోవటానికి నేను కొంచెం ఇది ఉండేది కదా చపాతీ పిండి, అలానే ఆలు ఆలు కట్ చేసి నానా రకాలుగా చేస్తే కొంచెం తగ్గిందండి. ఇలా పచ్చడి తీసినప్పుడు దాంట్లో వేసుకున్నాను, ఎందుకంటే మిగతా పచ్చడి గ్లాస్ కంటైనర్లో పెట్టాను అనమాట. నాకు ఎంత కావాలో అంత తీసుకొని ఇలా పోపు వేసుకొని దీంట్లో కొంచెం అదే ఆలు అను అది వేసుకున్నానండి, ఉండ చుట్టుకొని చపాతీ పిండి. అప్పుడు కొంచెం ఉప్పు లాగేసింది అనమాట. ఇక్కడ తాలింపు వేసుకున్న దాన్ని నేను కొద్దిగా అన్నంలో ఫ్రై చేసుకొని తింటున్నానండి. అంత బాగుంది కానీ బాగా కసిమైందనమాట. ఇంకోటండి, చింతపండు కూడా కలపొచ్చంట. నేనైతే చింతపండు ఏం కలపలేదండి. ఒక్కో వీడియోలో చూసినప్పుడు మీకు ఉప్పు కసమైతే చింతపండు కలుపుకొని అన్నారు. ప్రస్తుతానికైతే నేను కలపలేదు, అలానే ఉంచానండి. మనం అంత పచ్చళ్ళలో కలపలేం కాబట్టి ఇలా తీసుకున్నప్పుడు నేను ఆలుగడ్డ అవి వేస్తే పర్వాలేదండి, బాగానే ఉప్పు అయితే అడ్జస్ట్ అయిపోయిందనమాట. ఇలా అండి, మీరు ఎవరైనా కొత్తగా పెట్టేవాళ్ళు ఉంటే కేజీకి హండ్రెడ్ వేసుకుంటేనే బెటర్ అండి. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్తోనైతే నేను చెప్తున్నాను, రెండు వందల గ్రాములు వేసుకోవటం వల్ల చాలా కసిమైపోయింది పచ్చడి మొత్తం. సో మనం కసిమైన దాన్ని పడేయలేం కాబట్టి మనం ఎలాగోటి అడ్జస్ట్ చేసుకోవాలి కాబట్టి నేను ఈ మెదడుని ఎంచుకున్నాను. కావాలంటే ఇంకొక యాభై గ్రాములు వంద గ్రాములు చింతపండు కూడా గుజ్జు తీసుకొని వేసుకోవచ్చు అన్నారండి. ప్రస్తుతానికైతే చాలా బాగుంది. ఉప్పు ఎక్కువైంది అన్నది తప్ప మిగతాది కూడా టేస్ట్ బాగుందండి. ఎందుకంటే నేను అవి వేసి ఆలుగడ్డ అవి వేసి నేను పచ్చడి తింటున్నాను కాబట్టి ప్రస్తుతానికి బాగుంది. కొంచెం కసిమైంది కానీ చాలా బాగుందండి. సో మీరు నాలాగా కాకుండా ఉప్పు తగ్గించుకొని వేసుకోండి. హండ్రెడ్ వన్ ట్వంటీ అట్లా వేసుకుంటే సరిపోయిద్దేమో అనుకుంటున్నానండి నా ఎక్స్పీరియన్స్ని బట్టి అయితే. సో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవి కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. నేను చేసినది ఈ మిస్టేక్ ఉందని నేను చెప్తున్నానండి. సో ఇంతేనండి, ఎవరైనా చేసుకోవాలంటే ఉప్పు కాస్త సరి చూసుకొని పచ్చడి చేసుకోనండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి, ఎవరైనా ఉప్పు ఇంకా ఏం చేయాలి ఉప్పు ఎక్కువైతే అనేది మీకు తెలిస్తే నాకు ఖచ్చితంగా కింద కామెంట్స్లో తెలపండి. ఎందుకంటే ఇంకా మిగిలిన్న పచ్చడికి నేను ఎలా ఉప్పు తగ్గించుకోవాలనేది మీకు తెలిస్తే కింద కామెంట్స్లో తెలపండి. Thank you for watching.